చరణ్ టీవీకి స్వాగతం. ప్రభుత్వ భూమి పంచుకున్న ప్రజా ప్రతినిధులు. నర్సాపూర్లో అసైన్డ్ భూమి ఆక్రమణ. ఆర్టీఐ చట్టంలో బయటపడ్డ మాజీ నేతల భూదందా. ప్రజల నమ్మకాన్ని మోసం చేసిన నేతలు. నర్సాపూర్ డబుల్ బెడ్రూమ్ పక్కనే సర్వే నెంబర్ 79లో భూ కుంభకోణం. కోట్ల రూపాయల ప్రజల సొత్తు వాటాల పద్ధతిలో పంచుకున్నారు. మాజీ కమిషనర్ ప్రజాప్రతినిధుల కుమ్మక్కు, ఇంటి నెంబర్ల స్కామ్. ప్రజాసేవ కాదు, ప్రాపర్టీ సేవ. నర్సాపూర్ నేతల నీచ రాజకీయాలు. 2 ఎకరాలు కబ్జా కథ. భూమి గజం 15,000కి దోపిడీ. నర్సాపూర్లో భూ మాఫియా చేసిన నాయకుల అవినీతిపై రచ్చకెక్కేసిన పంచాయతీ. అసైన్డ్ భూమిని ప్లాట్లుగా మార్చిన నేతలు స్వప్రయోజనాల కోసం భూమిని దోచుకున్నారు. ఉన్నతాధికారులు సమగ్ర విచారణ చేయాలంటున్న నర్సాపూర్ ప్రజలు. నర్సాపూర్ ప్రజాప్రతినిధుల తీరుపై వరుస ప్రసారాలు త్వరలో.